Madam, good evening madam. Good evening madam. నేను స్టేట్ జనరల్ సెక్రటరీ, మా మిస్సెస్ ANM Annapurna.
ఎవరండి?
అన్నపూర్ణ ANM, Mettapalem సచివాలయము. ఏదో జూమ్ మీటింగ్లో మీరు అర్జెంటుగా రమ్మన్నారంట.
రామ్మా. వీడియో వాయిస్ అన్ని కట్ చేశారు. నువ్వు ఎవరికి కనపట్టాలా చూసుకో ఒకటి. రెండవది, సార్ దగ్గరికి వెళ్ళి ఒకసారి కలవండి. నా చేతిలో లేదు మీ సమస్య. అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ మీద అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు, తీసేయమన్నారు. అది నేను చెయ్యకుండా వెళ్ళి కలవమని చెప్తున్నా.
ఎవరిని మేడం?
పులివర్తి నాని గారినండి.
దీనికి దానికి సంబంధం ఏంటి మేడం?
ఆయన అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ మీద ఏమని కుప్పంకి ఏమన్నారండి నన్ను. సో నేను వెయ్యలేదు.
ఓకే.
నేను వెయ్యలేదు ట్రాన్స్ఫర్స్. ఈమె పేరు రాగానే నాకు గుర్తుకొచ్చింది.
అచ్చా.
అందుకని
అది ఇన్సిడెంట్ ఆల్రెడీ అయిపోయింది మేడం.
అదే
ఆ ఇన్సిడెంట్ ఆల్రెడీ అయిపోయింది.
నాకు నిన్న చెప్పారండి.
అచ్చా.
నిన్న చెప్పారు, ఇప్పుడు కూడా కౌన్సిలింగ్ బిగిన్ అవ్వంగానే కూడా చెప్పారు. అది అందుకని మీరు వెళ్ళి ఒకసారి కలవండి అమ్మా.
అదే నువ్వు వైసీపీ కదా.
సరే, కలెక్టర్ గారిని కలుద్దాం రండి.
సరే.
Thank you madam. Thank you. Okay madam.
Collector sir.